Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతున్న జోగి రాజీవ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి, why need AP Jagan అంటూ కూడా అనేక కార్యక్రమాలకు స్వీకరించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటే ఏమంటారు?
ఈ విషయం పేద ప్రజలను అడిగితే బాగా తెలుస్తుంది. పేద ప్రజల సొమ్ముని పేద ప్రజల కోసం ఖర్చు పెడుతున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజల సొమ్ముని పెత్తందారుల కోసం ఖర్చు పెట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఏం లేదు, why AP needs Jagan అన్నదానికి ఒకటే మాట ఏంటంటే, మన బీసీలు, మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన మైనార్టీలు, మన పేద కాపులు కానీ, పేద అగ్ర కుల జనాభా కానీ కేవలం ఇప్పుడు వరకు వివక్షకు లోనైంది. వాళ్ళు ఈ రాష్ట్రంలో థర్డ్ గ్రేడ్ సిటిజన్స్గా బతకూడదంటే, వాళ్ళు ఉన్నతమైన విద్యకి, ఉన్నతమైన వైద్య సదుపాయాలకి నోచుకోవాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. కాబట్టి సింగిల్ పాయింట్ ఎజెండా, మా బీసీలు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు ఈ రాష్ట్రంలో పెత్తందారులతో సమానంగా వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళతో అభివృద్ధిలోకి, వాళ్ళతో పాటుగా అభివృద్ధిలోకి నడవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి నేను మీ అందరికీ ఈ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
చెప్పండి, పార్టీ రాకముందు నాన్నగారు చాలా కృషి చేశారు వైఎస్ఆర్సీపీ కోసం. ముఖ్యంగా ఈరోజు మంత్రి పదవి కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు సార్, నాన్నగారు మంత్రిగా ఉన్నారు కదా ఈరోజు?
సామాజిక సాధికారతలో భాగంగా ఈరోజు 65% మంత్రి పదవులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గానికే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మేము ఆయన ఇంతకుముందు చెప్పారు, బీసీ గర్జనలో పెద్ద పెద్ద పదవులు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, నామినేటెడ్ వర్కులు కానీ 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఏ విధంగా ఇస్తానని చెప్పారో అదేవిధంగా సామాజిక సాధికారతని చేసి చూపిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగానే నాన్నకి మంత్రి పదవి రావటం, ఆయన కృషి ఉన్నా దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికారతలో భాగంగా ఈ మంత్రి పదవిని ఇవ్వటం జరిగింది. మాకు మా వర్గాలకి న్యాయం చేయటం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
పెడన నియోజకవర్గంలో కూడా మీరు విశేష ఆదరణ పొందుతున్నారు. ఎక్కడైతే సమస్య ఉందంటే ఆ సమస్య అంటే ఎంత చిన్న ఏజ్లోనే మీరు ప్రజల నుంచి విశేష ఆదరణ కూడా పొందుతున్నారు. కాబోయే పెడన ఎమ్మెల్యే అంటూ కూడా వస్తున్న ఆదరణ గురించి ఏం చెప్తారు?
చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అని ఏముండదన్నా, సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం, తెలుసుకోవడం, ఆ సమస్యను పరిష్కరించడం మాకు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవటం మాకు అలవడిన అలవాట్లు కానీ, మా నాన్నగారి నుంచి అలవడిన అలవాట్లు కానీ, సమస్య ఎక్కడున్నా దాన్ని నిశితంగా గమనించి పరిష్కరించే విధంగానే మేము ముందుకెళ్ళటం జరుగుతుంది తప్పితే అందులో పెద్ద విశేషం ఏమి లేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా.
టీడీపీ జనసేన పొత్తు గురించి కూడా ఏమంటారండి? అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆ రోజుకు ఒక మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ ఈ రోజు రాష్ట్రంలో మీ పార్టీ పైన అనేక విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గురించి చెప్పేదే ఉందన్న, తెలంగాణలో పోతే బీజేపీ అంటాడు, ఆంధ్రాకు వస్తే టీడీపీ అంటాడు. అతనికి ఏమన్నా అసలు మైండ్ ఉందా? రాజకీయమేనా అది? రాజకీయం అంటారా, రంకు అంటారా దాన్ని? తెలంగాణకు పోతే బీజేపీయా? తెలంగాణకు పోతే బీజేపీ, ఇక్కడికి వస్తే టీడీపీ. అందులోనూ అక్కడున్న కేసీఆర్ని ఒక మాట అండు, అక్కడున్న కేటీఆర్ని ఒక మాట అండు, ఇక్కడికి వచ్చి రంకెలేస్తాడు జగన్మోహన్ రెడ్డి మీద. దాన్ని రాజకీయం అంటారా? పవన్ కళ్యాణ్కి ఒకటే చెప్తున్నాం, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అక్కడ మా ప్రభుత్వం మీద ఎట్లాగైతే అరుస్తున్నావో అక్కడ కేసీఆర్ గవర్నమెంట్ మీద కూడా అట్లాగే. అక్కడ మాకులాగా అమ్మఒడి లేదు, ఆసరా లేదు, చేయూత లేదు, ఇలాంటి పథకాలు ఏవీ లేవు. కేవలం ప్యాకేజీకి అమ్ముడుపోవటం తప్పితే వేరే ఉద్దేశం అతనికి లేదు.
అనారోగ్యం కారణంగా బయలిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు నిజం గెలిచిందంటూ టీడీపీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి టీడీపీ అధినేత చంద్రబాబు గురించి ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడులో ఒంట్లో ఉన్న రోగాలు గెలిచింది తప్పితే నిజాలు ఏం గెలవలా. ఏమన్నా క్లీన్ చిట్ ఇచ్చిందా కోర్టు? హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్ వచ్చింది, దానికి ఎట్లా నిజం ఎట్లా గెలిచిందంటారు? అది క్లీన్ చిట్ ఇచ్చిందా? ఇలేదు కదా. క్లీన్ చిట్ ఇచ్చాక మీరు ఎగిరితే దాంట్లో అర్థం ఉంటుంది. కాబట్టి ఇంకా అప్పుడే సంబరపడక చంద్రబాబు నాయుడు, నీకు ఇంకా క్లీన్ చిట్ రాలేదు, ముందుంది నీకు ముసళ్ళ పండగ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
చెప్పండి సార్, ఈరోజు ప్రజా చైతన్య యాత్ర అంటూ కూడా ప్రజల్లోకి మీ పార్టీ నాయకులందరూ కూడా, ముఖ్యంగా మంత్రులందరూ కూడా వెళ్తున్నారు. వస్తున్న ఆదరణ కూడా చాలా రెస్పాన్స్ అయితే చాలా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. రాబోయే రోజుల్లో మీ పార్టీ అధికారంలో ఖచ్చితంగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ జెండా ఎగురుతున్నారు.
ఖచ్చితంగా ఎగిరిద్దన్నా. మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా నాయకులు అందరూ సామాజిక సాధికార యాత్రలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు వర్గం సామాజిక వర్గ సదస్సులు పెడతా ఉంది. ఈనాడు చూస్తున్నాం. వాళ్ళ సామాజిక వర్గాన్ని ఏదో పెద్ద వాళ్ళు లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా పడుకొని నైట్ పడుకొని పొద్దున్న లేవటం కూడా తెలియదన్న ఒక పిచ్చి భ్రమల్లో ఆ సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గ నాయకులు ఉన్నారు. మేము సామాజిక సాధికార యాత్రలు చేస్తుంటే వాళ్ళు సామాజిక వర్గ యాత్రలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం ఏకమై చంద్రబాబు నాయుడిని, అతని తోక పార్టీని అన్నింటినీ మట్టు పెడతాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ముఖ్యమంత్రి గారి గురించి ఒకే ఒక్క మాటలో జోగి రమేష్ తనయుడిగా, జోగి రాజీవ్గా ఏం చెప్తారు?
బీసీలు, ఎస్సీలు, ఎస్టీ, మైనార్టీ పేద వర్గాల కోసం పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.